ఈరోజే తెలంగాణ రాష్ట్ర బంద్. అవును, తెలంగాణ రాష్ట్ర బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. నేడు బీజేవైఎం రాష్ట్ర వ్యాప్త నిరసనలు. కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూములను వేలం వేయాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు బీజేవైఎం పిలుపునిచ్చింది. ఈ మేరకు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సెవెల్ల మహేందర్ ఒక ప్రకటన విడుదల చేశారు. హెచ్సియు విద్యార్థుల పైన కాంగ్రెస్ ప్రభుత్వం లాఠీచార్జీ చేయాలని చేయడాన్ని ఖండించారు. పోలీసుల ప్రవర్తన విధానానికి భారతీయ జనసంఘ్ మోర్చా వ్యతిరేకత వ్యతిరేకించారు. ఈ సందర్భంగా నేడు మార్చి మూడున రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన, దిష్టి బొమ్మల దహనం కార్యక్రమాలు జిల్లాలో అన్ని సెంటర్లలో కూడా నిర్వహించాలని పిలుపునిచ్చారు. విశ్వవిద్యాలయాల భూములను కాపాడుకోవాలని, అదేవిధంగా పర్యావరణాన్ని, మూగజీవులను కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్న అమాయక విద్యార్థులపై లాఠీ చార్జీలు చేయడం పట్ల బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే బహిర్గత క్షమాపణ చెప్పాలని అయితే డిమాండ్ చేశారన్నమాట. సో ఈరోజు మొత్తం ఎక్కడ చూస్తే అక్కడ ఈ విద్యార్థి సంఘాలన్నీ కూడా ధర్నాలు అయితే చేస్తూ ఉంటాయి. సో అందువల్ల కొంత ప్రజలకైతే ప్రజా జీవనానికి ఆటంకం అయితే ఏర్పడుతుంది. అందరూ జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఇప్పుడే అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.